ఏంటి ఇంకెంత దూరం నడాలి మనం
ఇంకా ఒక 2 కిలోమీటర్ అని ఇక్కడ నుంచి.
ఇక్కడి నుంచి? ఊరు రావడానికా?
లేదు లేదు, అక్కడ మనం విలేజ్ దగ్గర వెళ్ళడానికి.
పచ్చి కరక్కాయ. ఆ ఇల్లే చూసారా ఎంత బాగుందో ఇల్లు. ఇక్కడి నుంచి చూడండి సీనిక్ ఎంత బాగుందో. ఉన్నాయా?
ఉన్నాయి కానీ అటున్నాయి బంటీలు,
ఎలుగుబంట్లు ఉన్నాయి ఇటు.
వెలుగు బంటీలు ఉన్నాయి.
ఇంటికి వస్తాయా?
లేదు రావు, అది ఇటు కేకుతాము, తాతని కేకుతాము. మనకు డబ్బులు దొరకవు. ఏటో మనకు దినుసు చేస్తేనే కందులో సోల్లో అది అమ్మేస్తేనే మనకు డబ్బులు దొరకవు.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Itu Vinu. ఈరోజు మేము చీడి వలస అనే ఒక ఊరికి వెళ్తున్నాము. ఇది ఆల్మోస్ట్ బుర్రా నుంచి ఏదో ఒక లూప్ లైన్లో వచ్చాం నైట్ అంతా. ఈ రూట్ ఎలా ఉంటుందో తెలియక నైట్ ఇక్కడ స్టే చేసాము. రోడ్డు మీద పడుకున్నాము కార్లో. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ చీడి వలస వైపు వెళ్తే ఒక రిమోట్ ఏరియాలో ఒక ఫ్యామిలీ ఉంటుంది కొండ మీద అని ఒక లోకల్ బాయ్ చెప్పాడు. సో తను తీసుకొని వచ్చామన్నమాట. సో ఇప్పుడు కార్ అయితే ఇక్కడ పార్క్ చేసాము. ఆ విలేజ్ వైపు వెళ్తున్నాం. ఇది ఇటు నుంచి రైట్కి వెళ్ళాలి. ఇది చాలా డీప్ ఇంటీరియర్ అన్నట్టు. బుర్రా నుంచి చాలా దూరం వచ్చాము ఇటు. సో నడుస్తూ మాట్లాడదాం. నైట్ ఇక్కడ వరకు వచ్చాము మిడ్ నైట్లో. రోడ్డు ఎలా ఉంటుంది చూడడానికి. సో ఇక్కడి నుంచి కారు వెళ్తుందో లేదో కూడా మాకు అర్థం కాక సో ఆ వెనక్కి వెళ్ళి కారు పార్క్ చేసి నైట్ అంతా అక్కడే ఉన్నాము. ఈ పొలాలు చూడండి ఎంత పచ్చగున్నాయో. తిను వచ్చేసి డానీ. దీనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, the Danny zone అని. నేనేంటంటే ఒక ఏరియాలో ఉన్న పీపుల్ని తీస్తాను, మనోడు ఏంటంటే లొకేషన్ని తీస్తాడు అనమాట. సో కాంటెంట్ కూడా కొత్తగా క్రియేట్ చేశాడు యూట్యూబ్లో. Please subscribe to his channel. మా గైడ్ వచ్చేసి రెడ్ టీ షర్ట్. ఒకసారి వ్యూవర్స్కి యా. ఇది ఎంత రిమోట్ ఏరియా అంటే నైట్ అంతా మేము ఆ రోడ్డు మీద కార్ పార్క్ చేసినే పడుకుంటున్నాం కదా, ఒక్క వెహికల్ కూడా పాస్ అవ్వలేదు ఆ రూట్లో. మార్నింగ్ 5:30గా అనుకుంటా ఒక ఆటో వెళ్ళింది, అంతవరకు ఒక్క వెహికల్ కూడా వెళ్ళలే. అంత డీప్, అంత ఇంటీరియర్ ఇది. అక్కడ ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, అక్కడ మా వెహికల్ పార్క్ చేసాం.
అక్కడి నుంచి నడుచుకుంటూ ఇలా వచ్చాము. రమేష్, ఏంటి ఇంకెంత దూరం నడాలి మనం
ఇంకా ఒక 2 కిలోమీటర్ అని ఇక్కడ నుంచి.
ఇక్కడి నుంచి ఊరు రావడానికా?
లేదు లేదు, అక్కడ మనం విలేజ్ దగ్గర వెళ్ళడానికి, ఆ ఫ్యామిలీ దగ్గర.
ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడి నుంచి ఇంకా 2 కిలోమీటర్సా? ఇది ఊరు వచ్చింది కదా, ఊరు దాటి ఇంకో 2 కిలోమీటర్సా కొండల మీద?
2 కిలోమీటర్. ఇంకా 2 కిలోమీటర్ కొండల మీద ఎక్కేసి వెళ్ళాలని.
ఓకే. నువ్వు లాస్ట్ టైం ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
3 ఇయర్స్ బ్యాక్ అని.
3 ఇయర్స్ బ్యాక్ వచ్చావా?
3 years back.
అప్పటికి ఇప్పటికి రోడ్ ఏం డిఫరెన్స్ ఉంది ఇక్కడ?
డిప్రెస్ అంటే ఇప్పుడు నార్మల్గా ఇలా బాగుంది, అక్కడ తార్ రోడ్డు వచ్చింది అనమాట. లేకపోతే ఘాటీలు దరిద్రంగా ఉండేవి అనమాట.
ఓకే.
ఇప్పుడు కొంచెం పర్లేదు.
కాదు, వీళ్ళు మీ రిలేటివ్స్ అన్నావు కదా? ఓకే. ఏమవుతారు నీకు?
మాయవల.
ఓకే. ఉంటారు కదా, ఉండాలని కోరుకుందాం. ఇది చిన్న విలేజ్, చూసారా ఎంత బాగున్నాయి ఇల్లులు. మనోడు అక్కడ ఉన్నాడు, డైరెక్షన్స్ అడుగుతున్నాడు ఎటు వెళ్ళాలి ఏంటని. తెలీదు మరి ఇక్కడి నుంచి మాకైతే ఎటు వెళ్ళాలో, మనోడు తీసుకెళ్తాడు. సో ఫైనలీ రమేష్ మమ్మల్ని ఈ రూట్ అయితే తీసుకెళ్తున్నాడు. ఆల్మోస్ట్ స్లిప్డ్, తెలియక వేరే గొయ్యిలో కాలేసాను, లక్కీకి ఏం అవ్వలేదు. రమేష్ని ఫాలో అయిపోతాం ఇక్కడి నుంచి. రమేష్ ఎటు తీసుకెళ్తే అటే మన డెస్టినేషన్. మీకు ఒక ఇంట్రెస్టింగ్ ట్రీ చూపిస్తాను. ఈ ట్రీ ఏంటంటే కరక్కాయ చెట్టు అంటే ఇది. ఎప్పుడు చూడలే, ఇప్పుడే ఇక్కడ ఈ తమ్ముడు చెప్పాడు. చూడండి కరక్కాయలు ఇక్కడ ఉన్నాయి చెట్టుకి చివర, పచ్చివి.
সবিতাই
మీకు క్యాప్చర్ అవ్వట్లేనట్టు ఉన్నాయి. కింద ఏమైనా దొరికితే చూపెడతాను మీకు.
টাইম
This is పచ్చి కరక్కాయ,
ଏବେ ନା ଡାଉନ୍ ଉତରେ ଚୁଙ୍ଗା ଏବେ ଗୋଟେ ଜଲ୍ଦି ପୁଛେ।
ఇది పచ్చి కరక్కాయ, ఇది ఇది పచ్చి కరక్కాయ ఇది. మనం వచ్చేసాము. మన లెఫ్ట్లో నాకు ఒక ఇల్లు కనిపిస్తుంది. యా, అక్కడ హ్యాబిటెంట్స్ ఉన్నారు. మేబీ ఆ ఇల్లే. ఆ ఇల్లే. చూసారా ఎంత బాగుందో ఇల్లు. ఇక్కడ నుంచి చూడండి సీనిక్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అసలు, ఎక్సలెంట్. ఇదేనా రూటు? పదండి. ఎంత బాగుంది కదా, ఎంత ప్రకృతి ఒడిలో బ్రతకడం అంటే ఇదే. ఇంతకు మించిన లైఫ్ లేదు నన్ను అడిగితే.
బ్యాడ్ థింగ్ ఏంటంటే వీళ్ళకి ఏమీ తేలేకపోయాను నేను పిల్లలకి. ఇది వాళ్ళ పశువులు ఉండే సాల. చూసారా, బుల్లి మేక పిల్ల ఉంది అక్కడ. ఇక్కడ ఇదే వాళ్ళ ఆస్తి. ఇది స్వీట్ పొటాటో అంట. ఇదంతా స్వీట్ పొటాటో అయితే తింటారేమో చూద్దాం. అలాగే ఉంటుందేమో రాలా. చూసారా ఇక్కడి నుంచి వాళ్ళ ఇల్లు ఎంత బ్యూటిఫుల్ ఉందో. కొండల మధ్యన, మేఘాల మధ్యన, చల్లటి గాలి. వాళ్ళ ఇంటికి వెళ్దాం మనం. అన్న, ఏం పేరు మీ పేరు? మీ పేరేంటి?
నా పేరు దొన్ను. దొన్ను.
దొన్ను.
<laughs>
ఇక్కడికి ఎందుకు ఇంత చివరికి వచ్చి ఉంటున్నారు మీరు? ఇంత చివరికి వచ్చి ఎందుకు ఉంటున్నారు?
అంటే ఈ గరులు ఇట్టే ఉన్నాయి కదా మాకి. ఇట్టే ఉన్నాయి గరు.
ఇవన్నీ మీ భూములా?
ఇవి మా భూములు.
మీ ఎన్ని ఎకరాలు ఉంటాయి?
ఉంటాయి కలే. మంది. ఊరికి కొంత ఉంది, ఇక్కడ కొంత ఉంది.
ఇక్కడ ఎంత ఉంది?
ఇక్కడ 10-15 వేలకు ఉంటుంది.
10-15 ఎకరాలు ఉంటుందా? ఆహా. అందుకనే ఇప్పుడు రోజంతా ఇక్కడే ఉంటారా మీరు?
ఆ రోజు ఇక్కడ ఉంటాము.
ఇక్కడే సంవత్సరం అంతా ఇక్కడే ఉంటారు.
ఇక్కడ సంవత్సరం ఇక్కడ ఉంటాము.
భయం ఏదా మీకు?
లేదు, భయం లేదులే, ఇక్కడ ఉంటాను.
అంటే జంతువులు ఏమి రావా ఇటు?
జంతువులు లేవట్లేదు, రావు.
లేవా? ఉన్నాయా?
ఉన్నాయి కానీ అటున్నాయి బంటీలు,
ఎలుగుబంట్లు ఉన్నాయా ఇటు?
వెలుగు బంటీలు ఉన్నాయి.
ఇంటికి వస్తాయా?
లేదు రావు, అది ఇటు కేకుతాము, తాతని కేకుతాము.
అంటే ఎలుగుబంట్లకి అన్నం వాసన అలాంటివి చూస్తే, కూర అలాంటివి చూస్తే, మాంసం కూర వాసన వస్తే వచ్చేస్తుంది అంట కదా.
అవును,
మరి మీ దగ్గరికి ఎప్పుడు రాలేదు ఇంటి దగ్గరికి ఎలుగుబంటి?
లేదు ఇటు రావు, అటు నుంచి అటు వెళ్తాయి, చూస్తాము కానీ అటు వెళ్తాయి.
ఇటు ఆ కొండ. ఆహా!
ఇటు నుంచి దమ్మకం చేస్తాము,
ఆహా!
తాతంతా అటు వెళ్తాయి.
ఎక్కువ ఉంటాయా? ఎక్కువ ఉంటాయా ఎలుగుబంట్లు ఇటు?
ఉన్నాయి అటు ఉన్నాయి.
ఆహా! రోజు వస్తాయా? అప్పుడప్పుడు వస్తాయా?
లేదు అప్పుడప్పుడు వస్తాయి.
ఓన్లీ ఎలుగుబంట్లు, ఇంకేం జంతువులు ఉండవా?
వెలుగుబడుతులే ఉన్నాయి.
అడవి పందులు
అడవి పందులేటి లేవులే, వస్తాయి కానీ వెళ్తాయి, అట్టే వెళ్తాయి.
లేవా? ఇంటి వరకు రావా?
ఇంటి వరకు రావలేదులే.
ఆహా! పాములు వస్తుంటాయా? పాములు వస్తుంటాయి.
పాములు ఉన్నాయి, పాములు ఇటు ఉన్నాయి, పెద్ద పెద్ద పాములు ఉన్నాయి.
ఉన్నాయా? ఆహా! ఆహా! పొలంలో ఉన్నాయా?
లేవు
పొలంలో ఉంటాయా పాములు?
పొలాములు లేదు, కొండకు ఉన్నాయి, పెద్ద పెద్ద పాములు ఉన్నాయి.
రాళ్ళ కింద అటు కింద? ఆహా! ఓకే. ఏ రకమైన పాములు చూసావు ఇప్పటివరకు మీరు?
ఈ బన్న బన్న ఉంటాయి కదా, డగ్గులు డగ్గులు, ఇంతంత డగ్గులు, ఆ పాములు ఉన్నాయి.
హ్మ్. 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 నాగుపాము అలాంటివి ఉన్నాయా? పడగెత్తది కదా ఇలాగా.
నాగపాములు ఉన్నాయి, అవి కొద్ది చిన్నట్లు, మామూలు చెట్లు నాగుపాములు, ఆ పెద్ద పాములు అవి ఇంతేట్లు ఉంటాయి, అవి మింగేస్తాయి మనుషుల కన్నా.
హుహు. హుహు. హ్మ్. కొండ చిలువ అంటారు.
అవి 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 ఆ పెద్దాట్లు.
కొండ చిలువ. ఆహా! పెద్దగా బండలాగా ఉంటదది. మీరు ఏంటేంటి పండిస్తున్నారు?
సామలు, ధాన్యము, సోళ్ళు పండిస్తున్నాము.
ఆ! హ్మ్. హుహు. అవేంటి ఇందాక వచ్చినోడు పీకాను ఆ చిలకడ దుంప, తీపి తీపి దుంపలా? అక్కడ వేశారు కదా!
అవి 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 అది దుంపలు దుంపలు అవి ఇంకా అవ్వలేదు, అవి అవ్వలేదు.
అవ్వలేదా ఇంకా అవి? ఇంకా అవ్వలేదా? ఆహా!
అవి ఎప్పుడంటే అవి సంక్రమణ నెలకు అవుతాయి, ఆ టైంకి అవుతాయి.
సంక్రాంతికి వెళ్ళాక అవుతాయా? ఆహా! ఇంకేం పండిస్తున్నారు? జొన్నలు పండిస్తున్నారా? ఆ!
జొన్నలు, కాకి జొన్నలు, ఈ పొట్ట జొన్నలు, ధాన్యము, సోళ్ళు, సామలు, కొర్రాలు, ఇవే కొర్ర బియ్యం.
హ్మ్. కొర్ర బియ్యం. మీరు అవే తింటారా?
అవి తింటాము, అమ్మేస్తాము.
ఆహా! అవన్నీ అమ్మేస్తారు.
అమ్మేస్తాము, తింటాము. అవే పండిస్తున్నాములే.
ఇప్పుడు మీకు కాఫీ తోట అది లేదా?
కాఫీ తోట, కాఫీ తోట లేదు.
కాఫీ తోట ఉందా? వేయలేదా?
ఏ లేదు, లేకపోతే ఈ సంవత్సరం ఇసి ఉన్నారు ఈ సిల్వర్ ముక్కలు.
సిల్వర్ మొక్కలు ఇచ్చారా మీకు?
మొన్న వేసి ఉన్నాను ఊరికి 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 ఒక సెంటు దగ్గర వేసి ఉన్నాను మొన్న.
ఆహా! దాంట్లో ఆ సిల్వర్ మొక్కలు అయితే కాఫీ వేస్తారు దాంట్లో.
సిల్వర్ ముక్కల దగ్గర కాఫీ
మిరియాలు కూడా దానికే. మిరియాలు 3 పంటలు ఒక దాంట్లో వస్తాయి.
మిరియాలు వేయడం అవుతుంది.
మీరు ఇప్పుడు ఈ సరుకులు సామాన్లు తెచ్చుకోవాలంటే ఎక్కడికి వెళ్తారు?
అరకు, అరకు వెళ్తాము గన్నెలకి, సుంకరమెట్టు
అరకు వెళ్తారా? ఇప్పుడు మీరు పండించిన పంట అంతా ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతారు? సంతల్లో అమ్ముతారా?
సంతలో, సుంకరమెట్టులో, ఇక్కడ గన్నెలో సుంకరమెట్టు, అరకు.
గన్నేలు కానీ సుంకరమెట్ట కానీ వెళ్తారు. అన్నీ ఒకసారి మరి ఇక్కడికి ఆటో ఏం రాదు కదా!
ఆ టైం రాదు.
ఎలా బస్తా భుజాన్ని పెట్టుకుని వెళ్తారా?
అవును, గుంజంలకి మోసుకొని, ఈ బద్దలు ఉన్నాయి, ఈ బద్దలకి మోస్తాము.
ఆ! ఆ! కావిడి బద్దలా?
కావిడి బద్దలు ఉన్నాయి,
ఓకే. ఓకే. ఆ భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతారు. యాహ్!
గుంజంలో మోసుకొని వెళ్తాము.
మరి మీకు మంచినీళ్ళు ఎలా ఇక్కడ? మంచినీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
మంచినీళ్ళు కల్లా అక్కడ ఒక సెల్మ ఉంది, ఒక సెల్మ ఉంది, ఊట ఊట.
ఊట ఊట. ఆహా! ఆ ఊట నుంచి తెచ్చుకో.
ఇల్లు ఇల్లు ఇక్కడ ఉంది, ఇల్లు ఇక్కడ ఊట, ఇల్లు ఇక్కడ, ఇల్లు ఇక్కడ ఉన్నది.
ఆ! ఊట ఇక్కడ వస్తదా? అదే తాగుతారు. అది వేడి చేసుకుని తాగుతారా?
అది తగ్గుతాము,
నార్మల్‌గా తాగేస్తారా?
వేడి చేసుకుంటాము.
వేడి చేసుకొని తాగుతారా? ఆహా! మీకు జ్వరాలు ఏం జలుబులు ఏం రావా నీళ్ళు తాగితే?
వస్తున్నాయి మరి, ఎలా కలుగుతాము మరి?
ఆ!
శుక్రవారం వెళ్ళి ఉన్నాను డాక్టర్ దగ్గర, తగ్గదు మరి.
హ్మ్.
నిన్న మొన్న వెళ్ళి నన్ను నిన్న వస్తాను వేలి అరకు తగ్గట్లేదు.
హ్మ్. హుహు.
దగ్గు మాత్రలు మాత్ర రేటు తెచ్చి నన్ను వాడిపోసేస్తాను కానీ మరి తగ్గట్లేదు.
మరి చుట్ట తాగుతున్నట్టు ఉన్నావుగా?
ఇది అలవాటు కదా, ఇది దగ్గు మాత్రలు తెసి వాడిపోసేస్తాను.
మరి అది ఇది ఎలా తగ్గుతది? చూడు ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు ఉన్నారు.
ముగ్గురా?
మనకు డబ్బులు దొరకవు. ఏటో మనకు దినుసు చేస్తేనే కందులో సోల్లో అది అమ్మేస్తేనే మనకు డబ్బులు, డబ్బులు దొరకవు.
ఎంతకు అమ్ముతారు? ఈ కందులు ఇవన్నీ బస్తాల లెక్కన? కేజీల లెక్కన?
కందులదే కేజీ 20, 30 కేజీ, 40 ఇలాగే.
కేజీ. సంతలోకి వెళ్ళి అమ్మేస్తారా?
సంతకి కేజీ 30, 40.
ఇదేంటన్నారు? ఇది కాం చెట్టు.
కాంగ్ చెట్టు, కాంగ్ చెట్టు. కాంగ్ చెట్టు.
దీని నుంచి ఏం చేస్తారు? దీని నుంచి ఏం చేస్తారు?
మందు చేయడం, ఈ కళ్ళు తినడం మందు.
కళ్ళు. ఏం కళ్ళు అంటారు అట్లని?
మడ్డి కళ్ళు.
మట్టి కళ్ళు చేస్తారా దీంట్లోంచి?
<laughs> మడ్డి
ఎలా చేస్తారు దీని నుంచి? ఎలా చేస్తారు? ఎలా చేస్తారు?
డాన్స్ చేసి వండేసి తినడమే.
ఇది దంచి వండి ఆ నీళ్ళు తాగుతారా?
నీళ్ళు నీళ్ళు కళ్ళు అలాగన అవుతుంది, గంజి అలాగన.
అది కళ్ళులాగా నిస ఎక్కుతుందా? వెంటనే ఉంటుందా లేకపోతే కొన్ని రోజులు ఉంచాలా?
లేదు, ఒక వారం 2 వారాలు.
ఆహా, ఓకే. మీకు ఇదే మందు అనమాట. బయటికి వెళ్ళి తెచ్చుకోరు మీరు?
ఇదే మందు. ఇవి ఉన్నాయి చెట్లు, అవి కాంగ చెట్లు.
వచ్చే దారిలో.
అవి అవి అవి
ఆహా. ఇది గానుగ చెట్టు బెరడంట. దీన్ని ముక్క ముక్కల కింద చేసి ఉడకబెట్టి దాన్ని ఒక వారం పుల్లబెట్టి అప్పుడు తాగుతారంట.
బ్రాహ్మణ్.
ఇది ఒక టైప్ ఆఫ్ లోకల్ ఆల్కహాల్ ఇక్కడ.
బోలే
ఇది చూడండి, మిర్చి చెట్లు ఎంత బాగున్నాయో, నక్షత్రాల్లాగా ఉన్నాయి మిర్చి. ఆకాశంలో నక్షత్రాల్లాగా ఉన్నాయి మిర్చి.
నాయి బోలే ఎద్గారిసే నాయి మొత్తం కనాయి.
ఇది కొండ మిర్చి అనుకుంటా. అమ్మ, ఇది ఏ మిర్చి?
ఆ?
ఇది ఏ మిర్చి? కొండ మిర్చియా?
ఇది ఆ కొండ ఏంటి?
ఘాటు ఉంటుందా గట్టిగా?
ఘాటు ఉంటాయి మంచి, ఎలాగ పండుతాయి.
ఒక్క చెట్టే ఉందా మీకు?
రెండు చెట్లు ఉన్నాయి.
ఆహా, ఏది ఒకటే?
ఇది ఒకటి.
అదొకటా? ఓకే.
అదొకటి ఇదొకటి.
ఏం వండుతున్నారమ్మా? ఏం వండుతున్నారు?
ఎదురు కొమ్ములు, ఎదురు కొమ్ములు,
ఎదురు కొమ్ములన్యా.
ఎదురు కొమ్మల కూర ఇది.
ఎదురు కొమ్ములు. అబ్బ మోక్ష.
ఇవి ఎండబెట్టి వండుతారేమో కదా.
అలా కూడా వండుతారు, ఇలా కూడా వండుతారు.
ఆహా. ఇది బియ్యమా?
చూడమ్మా, అదే ఎదురు కొమ్ములు, ఎదురు కొమ్ములు.
బియ్యమే. ఇంకా ఇయ్యలేదు.
ఆహా, మీరు వేడి నీళ్ళు వేసి అప్పుడు బియ్యం వేస్తారా?
అలాగే చేస్తా.
ఆహా.
బాబు, ఇది ఎదురు కొమ్ములు, ఎదురు కొమ్ములు.
ఇది ఎంతసేపు ఉడికిపోయింది ఇది? ఇంకా ఉడక
ఆ!
ఉడికిపోయింది, ఉడికిపోయింది.
ఉడికిపోయిందన్నయ్య.
ఇంతేనా? ఇలాగ తినేస్తారా?
సో ఆ!
లేదు, సోడపండి వేయాలి
సోడిపిండి ఎయ్యాలి ఇప్పుడు.
ఓహో, ఓకే.
అక్కడ, సోడపండి వేయాలి అక్కడ.
సోడిపిండి వేస్తారా? సోడిపిండి వేస్తే గట్టిగా వద్దా?
ఆ! గట్టిగా.
తోపలాగా అవుతుందా?
తోపలాగా అవుతుంది.
బాగుంటుంది. నేను తిన్నాను ఒకసారి, కాకపోతే ఎండిన తిన్నాను.
ఆహా!
అవునవునవును.
పచ్చివి బావుంటదన్నయ్య.
ఇవి వీళ్ళు నైట్ టైం పొలాల్లో వెళ్ళినప్పుడు యూస్ చేసే హెడ్ ల్యాంప్స్ అనమాట ఇవి. ఈ లైట్లు వేసుకుని ఎలుగుబంట్లని వీళ్ళు తోలుతారట. మీరు ఇది చూసారా ఈ మార్క్స్? ఇది ఎలుగుబంటి గీస్తుంది అనమాట చెట్టుని. ఈ మార్క్స్ అవి నైట్ టైమ్స్ వస్తాయంట. సో ఇప్పుడు రాదు, మనం సేఫ్.
తాత, ఏం పేరు నీ పేరు?
చిన్నయ్య.
చిన్నయ్య.
శోభ చిన్నయ్య.
శోభా చిన్నయ్య. వీళ్ళతో పాటు ఇక్కడే ఉంటావా?
ఇప్పుడు వదలను నేను ఊరికి ఉన్నాను.
ఏంటి కర్రలు పొయ్యిలోకా? ఈ వయసులో కూడా బాగానే కష్టపడుతున్నావే నువ్వు.
బస్సు మెడిసిన్.
వాళ్ళకన్నా ముందు నువ్వు ఇక్కడ ఉండేవాడువా? ఆహా. మీ భార్య ఇంటి దగ్గర ఉన్నారా?
ఇంటికి ఉన్నది. ఊరికి.
ఇక్కడ ఉన్నారా?
ఊరికి ఉన్నది.
ఊర్లో ఉన్నారా? ఆహా. ఇవన్నీ అడవికి వెళ్ళి తీసుకొచ్చావా?
ఇది సాగడ కదా, ఇది సాగడ, ఇది సాగడ. కవుడి ఉన్నది, ఇల్లు ఉన్నది.
ఆహా, అక్కడ ఉన్నారా? Okay okay. ఇక్కడ మాతో రమేష్ వచ్చాడు కదా, రమేష్ ఇక్కడ చిన్న మంటేసి ఈ జొన్న పొత్తులు కాల్చుతాడానికి రెడీగా ఉన్నాడు అనమాట.
రెండు కళ్ళతో చూసేవేమో నేను ఇక్కడ ఉన్నానని అడిగి ఇక్కడ తాకింది.
సో ఇక్కడ జొన్న పొత్తులు తినేసి బయలుదేరుతాం మేము.
వీడియో అయిపోయిందండి ఇది.
ఇదిగో మనకి జొన్న పొత్తు కాల్చిచ్చాడు రమేష్ ఈ పొలంలో. ఇక్కడ జొన్న పొత్తు తింటున్నాం. హెల్దీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ మాకు ఈరోజు ఇది.